సనాతన ధర్మం అనేది ఇందాకనే చెప్పుకున్నట్టు ఒక మతం అయితే కాదు, ఒక వ్యక్తి అభిమతం అంతకంటే కాదు. ఇది ధర్మం. ధర్మము అంటే దానికి ఇంగ్లీష్లో రిలీజియన్ అని ట్రాన్స్లేషన్ మాత్రం కాదు. మనం చాలా క్లియర్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మతం అంటే కల్ట్, ధర్మం అంటే మాత్రం రిలీజియన్ కాదు. ధర్మం అంటే డ్యూటీ. అమ్మా పిల్లవాడు అలా అల్లరి చేస్తున్నాడు, తల్లిగా నీ ధర్మం ఏంటి అని అంటావా అండి? అంటే ఏంటి తల్లిగా నీ రిలీజియన్ ఏంటి అనా? కాదు కదా, ఆ క్వశ్చన్ అలా కాదు. సో తల్లిగా నీ ధర్మం ఏంటి? నీ కుర్రవాడు అలా రోడ్లంబడి తిరుగుతున్నాడు, తండ్రిగా నీకు ధర్మం లేదా, నువ్వు చెప్పొద్దా? మా పెద్దదాన్ని కోడల్వి, నీ ధర్మం ఇంతేనా, అత్తగారిని ఇలాగే చూసుకుంటావా అంట. ఈ ధర్మం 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 అని మనం ప్రతిరోజు ఎన్నిసార్లు అనుకుంటామండి? అయితే ధర్మం అంటే ఏంటి అంటే ఎదటి వ్యక్తి పట్ల మనకున్న డ్యూటీస్, మన రెస్పాన్సిబిలిటీస్, మన ఆబ్లిగేషన్స్, మన నైతిక బాధ్యత, ఎథికల్ వాల్యూస్, అది ధర్మం అంటే. సనాతన ధర్మం మనకి ఏం నేర్పిస్తుంది అంటే పొద్దున్నే లేవగానే ఈ భూదేవిని మనం తాకుతూ రోజంతా నడుస్తాం. ఆ భూదేవి మన బరువుని మోస్తుంది. ఆ భూదేవి మనకి అన్నపానీయాలు ఇస్తుంది. అలాంటి భూదేవిని ఒక్కసారి నమస్కరించుకుంటాం, అంతే. అంతకు మించి ఏమైనా చేయాలండి పొద్దున్నే లేచి? ఇది మన పిల్లలకి మనం చెప్తున్నామా? మనం చెప్పుకోవడంలో విఫలమయ్యాం. ఆ భూదేవిని నమస్కరించుకున్న తర్వాత స్నానాది నిత్యకృత్యాలు గావించి సూర్యుడికి మనం అర్ఘ్యం సమర్పిస్తాం. రాగి చెంబులో నీళ్లు పోసి సూర్యుడికి మనం ఇలాగా నీళ్లు పోస్తాం, అవునా? చూసారా మీ పేరెంట్స్ ఇలా చేయటం ఇంటి దగ్గర? ఎందుకు చేస్తామండి? తెల్లవారుజామునే సూర్యరశ్మి ఏదైతే పడుతుందో ఆ పడే సూర్యరశ్మి ఈ మనం కాపర్ రాగి చెంబులోంచి నీళ్లు ఇలా పోయడం వల్ల ఆ నీళ్ళల్లోంచి ఈ సూర్యరశ్మి వచ్చి మన కంటి చూపుని తాకడం వల్ల మన కంటి చూపు మెరుగుపడుతుంది. అందులో సైన్స్ అది. అంతేగాని ఎప్పుడో రాత్రి నేను సెకండ్ షో సినిమాకి వెళ్ళాను, కొంచెం లేట్ అయింది, జస్ట్ 10 గంటలకే లేచాను, 11 అయ్యాక సూర్యుడికి అర్ఘ్యం పోస్తాను, తులసి చెట్టుకి నీళ్లు పోస్తాను అంటే కుదరదు. శాస్త్రబద్ధంగా తెల్లవారుజామునే అర్లీ మార్నింగ్ సన్ రైజ్, ఆ అర్లీ మార్నింగ్ సన్ రైజ్ ఎప్పుడైతే ఈ కాపర్ వెసల్లో ఉన్న వాటర్లోంచి పెనిట్రేట్ అయ్యి నీ ఐజ్ మీద పడుతున్నాయో your eyesight will become better, కంటి చూపు మెరుగుపడుతుంది. ఇలాగ ప్రతి దాంట్లోని ఒక సైన్స్ ఉంది. ఇదివరకు ఈ ఏకాదశి ఉపవాసం ఏంటి అని చెప్పి మన పాశ్చాత్య దేశాల వాళ్ళు నవ్వేవారు. మంకీ గాడ్ అట, ఎలిఫెంట్ గాడ్ అట, స్నేక్ గాడ్ అట, ఇండియన్స్కి ఇంకా పనేం లేదు అనేవారు. కాకపోతే సనాతన ధర్మం యొక్క విశిష్టత ప్రతి దాంట్లోనూ భగవంతుణ్ణి చూడగలగడమే. ఇలా వెళుతూ వెళుతూ ఒక రాయి ఇటుక ముక్క కాలికి తగిలినా మనం ఒక్కసారి ఇలా అనుకుంటాం. అది భావితరాల వాళ్ళు కూడా అనుకోవాలి అంటే మనం ఇప్పుడు చైతన్యం కావాలి, వాళ్ళకి ఈ విషయాలన్నీ కూడా మనం చెప్పగలగాలి. అయితే ఈ monkey god, snake god, elephant god, ఈ తత్వాలన్నీ ఎందుకు వచ్చాయి? ఒకనాడు ఏకాదశి ఉపవాసాలు అని చెప్పి హాస్యాస్పదంగా ఎన్నో న్యూస్ ఆర్టికల్స్ రాసిన పాశ్చాత్య దేశాలన్నీ కూడా ఈరోజు ఏం చెప్తున్నాయి అంటే, ఫుల్ మూన్ నుంచి న్యూ మూన్ వరకు, మళ్ళా న్యూ మూన్ నుంచి ఫుల్ మూన్ వరకు, అంటే అమావాస్య నుంచి పౌర్ణమి వరకు, పౌర్ణమి నుంచి మళ్ళా వచ్చే అమావాస్య వరకు, ఈ మధ్యలో ఉండే ప్రతి 11వ రోజు నాడు ఈ శరీరానికి ఏమీ పెట్టకుండా ఉండాలంటండి. మనం చూడండి, వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాం. ఒక 6 నెలలో సంవత్సరమో వాడిన తర్వాత అది కొంచెం ఫిల్టర్లు పట్టేస్తూ ఉంటాయి. అప్పుడు మనం టెక్నీషియన్ని పిలుచుకుని ఆ ఫిల్టర్స్ క్లీన్ చేస్తాం, లేకపోతే మెషిన్ పాడైపోతుంది, పక్కన పడేయటమే. ఏసీ కూడా అంతే, అబ్బా కూలింగ్ తగ్గిపోయింది అని చెప్పి ఫిల్టర్లు క్లీన్ చేయిస్తాం. కానీ ఈ ఫిల్టర్ని ఎప్పుడు క్లీన్ చేస్తున్నాం? పొద్దున్న బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు జస్ట్ స్టఫ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మరి ఫిల్టర్ క్లీన్ అవ్వడానికి కూడా అవకాశం ఇవ్వాలిగా. సో ప్రకృతి సిద్ధంగా ఫుల్ మూన్ అమావాస్య నుంచి పౌర్ణమి వరకు, పౌర్ణమి నుంచి మళ్ళా వచ్చే అమావాస్య వరకు ప్రతి 11వ రోజు అంటే ఏకాదశి నాడు మనం ఏమీ తినకుండా ఉంటే ఆ రోజు గ్రహమాన పరిస్థితుల వల్ల వెలువడిన వాయువులు ఏవైతే ఉంటాయో అవి ఈ శరీరాన్ని ప్యూరిఫై చేస్తాయి. అందుకని ఆ రోజు మనం తినకుండా ఉండాలి. అది ఇవాళ ఎవరు చెప్తున్నారండి? పాశ్చాత్య దేశాల నుంచి సైంటిస్టులు చెప్తున్నారు. ఇప్పుడు మనకి ఓ అవును నిజమే కదా అనిపిస్తుంది. ఇది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం మన సనాతన ధర్మంలో, మన వైదిక శాస్త్రంలో రాసి ఉంది. సో పిల్లలకి ఈ విధంగా ఎప్పుడైతే మనం చెప్పగలుగుతామో అప్పుడు మనమంతా కూడా ఈ నియమాలు పాటించి అష్ట ఐశ్వర్యాలతో ఆయుర్ ఆరోగ్యాలతో వర్ధిల్లుతాం. నుండి మీకు సకల ఐశ్వర్యాలు ఉన్నాయి. మీరు ఒక చెక్కులో ఎన్ని సున్నాలు పెట్టారో కూడా చూడకుండా సంతకం పెట్టి ఇచ్చేసే కెపాసిటీ మీకు భగవంతుడు ఇచ్చాడు. కానీ ఇంత చిన్న పెరుగన్న ముద్ద కూడా తిని అరిగించుకోలేదు. ఎందుకంటే ఆ చెక్కు ఉపయోగం ఏముంది?
అంచేత ముందు మనం అష్ట ఐశ్వర్యాలు అంటే కరెన్సీ నోట్లు కాదు, ఆరోగ్యం సుమా. ఆరోగ్యం ఎప్పుడు వస్తుంది అంటే సనాతన ధర్మం ప్రకారం మీరు ఎప్పుడైతే జీవనాన్ని సాగిస్తారో అప్పుడే మీకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఎందుకంటే ప్రతి నెలకి ఒక నిబంధన మన పెద్దవాళ్ళు అందులో రాసి ఉంచారు శాస్త్రాలు. ఆ ప్రకారంగా మనం చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక ఆయురారోగ్యాలు ఉంటాయి. ఎప్పుడైతే మనకు ఆరోగ్యం ఉందో, మనం ఎప్పుడైతే డాక్టర్కి డబ్బు వేయట్లేదో, ఖర్చు పెట్టట్లేదో, ఆ డబ్బంతా మనకు బ్యాంక్ బ్యాలెన్సే కదా. సో ఇండైరెక్ట్లీ మన అకౌంట్ అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. సో ఆ రకంగా చూసుకున్నా కూడా మనం సనాతన ధర్మంలో ఎన్నో లాభాలు ఉన్నాయి. This is purely scientific.